నమస్కారం అందరికీ, శుభోదయం, జై శ్రీరామ్. నా మాట వినపడుతుందా క్లియర్గా? రేపు జరగబోయే విశాఖ ధర్మరక్ష ఉక్కు దీక్ష అనే మన సమావేశం గురించి ఒక 2 minutes చెప్దామని చెప్పి లైవ్ వీడియోలోకి వచ్చాను. వీడియో చూసిన తర్వాత అందరికీ, ముఖ్యంగా విశాఖ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరికీ షేర్ చేయండి. రేపు అనగా 15వ తారీఖు సోమవారం సాయంత్రం 4:30 గంటలకి విశాఖపట్నంలో, నమస్కారం అండి, ఎవరు నరసింహారెడ్డి గారు, ఒక 2 minutes నేను చెప్పేస్తానండి. విషయం చెప్పిన తర్వాత మనం మాట్లాడదాం. రేపు సోమవారం 15వ తారీఖు విశాఖపట్నంలో సాయంత్రం 4:30 ధర్మరక్ష ఉక్కు దీక్ష అనే ఒక సమావేశం జరగబోతుంది. దీనికి హిందూ బంధువులందరికీ ఆహ్వానం ఉంది, అందరూ రావచ్చు. ముఖ్యంగా shivashakthi సభ్యులైన వాళ్ళు ఖచ్చితంగా రావాలి. అయితే ఈ సమావేశం అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది కామెంట్స్లో, మెసేజెస్లో అడిగిన విషయం ఏంటంటే, అసలు దీక్ష అని ఎందుకు పెట్టారు, దీక్ష చేస్తున్నారా, దేనికోసం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు దీక్ష అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. మిత్రులారా, దీక్ష అంటే నేనేదో ఒక పూలదండ వేసుకుని నిరాహార దీక్ష కూర్చుంటున్నానని కాదు. ఇది హిందూ సమ్మేళనం అని చెప్పి ఆల్రెడీ చెప్పాను. అయితే దీక్ష, ఉక్కు దీక్ష అని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ ఏంది అనేది రేపు నేను సాయంత్రం మీటింగ్లో చెప్పబోతున్నాను. ఇంకా ఎవరో ఒక పిల్లలు కొంతమంది ఏదో దీన్ని డిస్టర్బ్ చేయడానికి, ఫెయిల్యూర్ చేయడానికి ఏ చిలిపి పనులు చేస్తున్నారంట. మన మీటింగ్స్ని అడ్డుకోవడం కోసం పెద్ద పెద్ద మగవాళ్ళే చాలా ప్రయత్నాలు చేశారు, ఏమీ పీకలేకపోయారు. ఈ పిల్లల అల్లరి పనులు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాటిని లైట్ తీసుకోండి. అంతేగా. ఇంకా నెక్స్ట్ తర్వాత నా అడ్రస్ వచ్చి సిరిపురం, విశాఖపట్నంలో Siripuram, Balaji Nagar, VIP road, Mantris hotel. ఆ హోటల్ పేరు Mantris, central shopping mall back side. ఇది అడ్రస్సు. ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, ఫోన్ నెంబర్ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. 766107 7661076263. ఇంకొకసారి చెప్తున్నాను, 7661076263. ఇది ఒక నెంబరు. ఆ తర్వాత 5871, 8309 00 5871. ఎవరికైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా, ఏదైనా విషయంపై క్లారిటీ కావాలన్నా కూడా వీళ్ళని అడగండి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కనుక మనం రేపు సాయంత్రం విశాఖపట్నంలో కలవబోతున్నాం. అది విషయం. ఇంకా ఏమన్నా మాట్లాడాల్సింది ఉందా? ఎవరైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. ఈ వీడియో ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న సోదరులందరికీ షేర్ చేయండి, మీ మిత్రులకి, బంధువులకి అందరికీ తెలియజేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ మీటింగ్కి అటెండ్ అవ్వమని చెప్పండి. జై శ్రీరామ్. రవికిరణ్. ఓకే, అంతే కదా మరి, ఉంటాను. నేను ఆల్రెడీ ఒక ట్రైనింగ్ క్యాంప్లో ఉన్నాను, శిక్షణ శిబిరంలో ఉన్నాను, ఇక్కడికి వెళ్ళాలి. మనం మళ్ళీ కలుద్దాం రేపు సాయంత్రం మీటింగ్లో కలుద్దాం. జై శ్రీరామ్.